Welcome to Rajaneethi. దావోస్లో జరిగిన ఇన్వెస్టర్ల సమ్మిట్లో ఏపీ is back అని chandrababu బృందం ప్రపంచ పారిశ్రామికవేత్తలకు తెలియజేసింది. ఇక్కడ ఏపీ is back అని ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన విధ్వంసం, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటం, వీటన్నిటి నేపథ్యంలో పారిశ్రామికవేత్తల చూపు ఆంధ్రప్రదేశ్ మీద లేదు. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు మారినాయి, గతంలో లాగా లేవు, ఇప్పుడు అంతా కూడా సెట్ చేస్తున్నాం మేమని చెప్పడానికి ఈ సదస్సును chandrababu naidu బృందం ఉపయోగించుకుంది. ఈ సదస్సులో పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు పెద్దగా లేకపోయినా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి సానుకూల వాతావరణం ఉందని అందరికీ తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ బృందం నుంచి chandrababu naidu గారు, మంత్రులు నారా లోకేష్ గారు, టీజీ భరత్ గారు వీళ్ళంతా కూడా పార్టిసిపేట్ చేశారు. ప్రముఖ కంపెనీల సీఈఓలు, ప్రముఖ కంపెనీల అధిపతులను కలిశారు. వాళ్లకు ఏపీలో ఉన్న అవకాశాల గురించి వివరించారు. ఏపీకున్న సానుకూల అంశాలు, ఏపీకున్న బిజినెస్ ఎకోసిస్టమ్ వీటన్నిటి గురించి కూడా వాళ్లకు వివరంగా చెప్పారు. I T, A I, green energy, pumped storage రంగాలకు సంబంధించి ఏపీలో ఉన్న అవకాశాల గురించి వివరంగా తెలియజెప్పారు వాళ్ళకి. అలాగే ఏపీలో పరిస్థితులు కూడా మారినాయి, గతంలో లాంటి పరిస్థితులు లేవని కూడా స్పష్టంగా చెప్పారు. ఈ దావోస్లో ప్రతి ఏటా జరిగే ఈ బిజినెస్ సమ్మిట్స్లో పాల్గొనే లీడర్స్లో chandrababu naidu గారు సీనియర్ అని చెప్పాలి. ఆయన ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఏడులో, దాదాపు ముప్పై ఏళ్ల క్రితమే ఆయన ఈ సదస్సుకు అటెండ్ అయ్యారు. ఆయన తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు. ఆ తర్వాత క్రమం తప్పకుండా అటెండ్ కావటం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి అనుకూల వాతావరణాన్ని ఏర్పరిచారు chandrababu naidu గారు. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు తర్వాత అయితే రాష్ట్రం విడిపోయింది, హైదరాబాద్ నగరం తెలంగాణకు వెళ్ళిపోయింది. రాష్ట్రంలో పెద్దగా పరిశ్రమలు లేవు, చెప్పుకోదగ్గ పరిశ్రమలు లేవు, భారీ పరిశ్రమలు లేవు. అలాంటి సమయంలో ఆయన ప్రతి ఏటా జరిగే దావోస్ సమ్మిట్ పార్టిసిపేట్ చేయటం, అక్కడ పారిశ్రామికవేత్తలను ఒప్పించడం, తనకున్న వ్యక్తిగత పరిచయాలను కూడా వాడి పరిశ్రమలు తీసుకురావడానికి ఆయన కృషి చేశారు. అయితే ఆ కృషి అంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు అయింది. జ జగన్మోహన్ రెడ్డిని గెలిపించడం ద్వారా జనం బూడిదలో పోసిన పన్నీరు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఈ పెట్టుబడుల సాధన అనే దాన్ని పక్కన పెట్టేసి వచ్చిన పెట్టుబడుల్లో వాటాల కోసం బెదిరించడం, పారిశ్రామికవేత్తలను బెదిరించడం, యువనోళ్ళను తరిమి కొట్టడం, ఇలాంటి పనులన్నీ చేశారు. ఆయన ఒకే ఒకసారి రెండు వేల ఇరవై రెండులో ఈ దావోస్ సదస్సులో పార్టిసిపేట్ చేశారు. అప్పుడు కూడా పెద్దగా సాధించింది ఏం లేదు. ఎందుకంటే అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింది. ఇతను అధికారంలోకి రావడంతోనే ఈ సౌర విద్యుత్ ఒప్పందాలను రద్దు చేసుకున్నాడు. దాని మీద జపాన్ ప్రభుత్వం కూడా కంప్లైంట్ చేసింది కేంద్రానికి. అంతర్జాతీయంగా చెడ్డ పేరు వచ్చింది ఆంధ్రప్రదేశ్కి. అలాగే కియా సీఈఓ అని ఒక అనాగరిక ఎంపీ, హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ ఎలా బెదిరించాడో అందరూ చూశారు, లైవ్లో చూశారు ముఖ్యమంత్రి ముందే. అంటే ఈ అనాగరికులు ఆటవికులు రాష్ట్రంలో ఇక పెట్టుబడులు పెట్టకూడదని అందరూ నిర్ణయించుకున్నారు ఆ రోజున.
అలాంటి పరిస్థితి ఉంది అప్పుడు. పరిశ్రమలు వెళ్ళిపోయినాయి. లూలు వాళ్ళని తరిమేశారు, అమర్రాజాని తరిమేశారు, జాకీని తరిమేశారు. ఇట్లా చాలా కంపెనీలు కొత్తవి రాకపోగా హెచ్ఎస్బిసి వెళ్ళిపోయింది. అంతర్జాతీయంగా జాతీయంగా ఏపీ అంటే భయపడే పరిస్థితి. ఏపీలో పెట్టుబడులు అంటే జనరల్గా పెట్టుబడిదారుడు ఒక రూపాయి పెట్టుబడి పెట్టేటప్పుడు అక్కడ అన్నీ అనుకూలంగా ఉండాలని కోరుకుంటాడు. బెదిరింపులు ఉంటాయి, లేదంటే వాటాలు అడుగుతారు, ఇంకా రకరకాల ఇబ్బందులు ఉంటాయి అనుకుంటే ఎవరు రారు. సో ఐదేళ్ల ఆ పరిపాలన తర్వాత ఇప్పుడు ప్రభుత్వం మారింది. ఇప్పుడు కూడా వాళ్ళు అడుగుతుంది అదే, జగన్మోహన్ రెడ్డి అనేవాడు మళ్ళీ రాకుండా ఉండాలి, రాకుండా చూడండి అని చెప్పి అడుగుతున్నారు. అలా అయితేనే మేము పెట్టుబడులు పెడతా ఉంటున్నారు. సో ఈ జగన్ అనే భూతం ఉన్నంత వరకు కూడా ఏపీకి పెట్టుబడులు రావు. కానీ దొంగ సాక్షిలో ఏం రాశారంటే, భారత్ రెడ్డి గారి సాక్షిలో దావోస్ దారి ఖర్చులు దండగా అని రాశారు. అసలు ఒక్క ఎంఓయూ కూడా జరగలేదు, ఒక్కరు కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు ఏపీ మీద. లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అమలు చేస్తున్నాడు, అందుకే భయపడుతున్నారు అందరూ అని రాసుకొచ్చాయండి. యాక్చువల్గా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఎంత గట్టిగా అమలు చేస్తే అంత బాగా పరిశ్రమలు వస్తాయి. వాళ్ళు అడుగుతుంది జగన్మోహన్ రెడ్డి అనే భూతం మళ్ళీ రాకూడదని. అది రాకుండా రెడ్ బుక్ని గట్టిగా అమలు చేస్తే ఆ భూతం, ఆ భూతం యొక్క అనుచర గణాలు, ఈ గణాలన్నింటిని కూడా రాజకీయ వ్యవస్థ నుంచి తుదముట్టిస్తే అప్పుడు పెట్టుబడులు విరివిగా వస్తాయి. ఇక్కడ ఏంటంటే వీళ్ళేదో వీళ్ళ వల్ల రావట్లేదని క్రియేట్ చేసే ప్రయత్నం సాక్షి చేసింది. జనరల్గా వాళ్ళు అంతే చేస్తారు, వాళ్ళ బుద్ధి అంతా, వాళ్ళ మీడియా అంతా కూడా అదే రకంగా ఉంటుంది. ఈ జగన్మోహన్ రెడ్డి దెబ్బతీసిన బ్రాండ్ ఇమేజ్ని పునరుద్ధరించే పనిలో chandrababu naidu గారు ఉన్నారు. అది కొంత కష్టం అయినప్పటికీ ఆయనకున్న పరిచయాల రీత్యా, ఆయనకున్న వ్యక్తిత్వం రీత్యా అది త్వరలోనే సాధ్యమవుతుంది. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ ఖచ్చితంగా పెరుగుతుందన్న నమ్మకం అందరికీ ఉంది. దావోస్ సదస్సులో కూడా ఏపీ పరిస్థితులు మారాయని ప్రపంచానికి తెలియజెప్పారు. జగన్ అనేవాడు ఓడిపోయాడు, ఇక మళ్ళీ రాడు, మీరు నిర్భయంగా వచ్చి పెట్టుబడులు పెట్టండి పారిశ్రామికవేత్తలకు చెప్తున్నారు. ఏపీని మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ రాడార్లో పెట్టారు నాయుడు గారని టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు బ్యానర్ ఐటమ్ రాశారండి. అంటే ఏంటి, ఇంతకు ముందు లేదు, మళ్ళీ ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ రాడార్లో పెట్టారని బ్యానర్ ఐటమ్ రాశారు. దావోస్ సదస్సులో ఆయన దాని మీదే దృష్టి పెట్టారు అని చెప్పి రాశారు. అంటే ఏంటి, గత ఐదేళ్లుగా సోదిలో లేని ఆంధ్రప్రదేశ్ని పరిస్ పెట్టుబడుల పరంగా సోదిలో లేని ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ ట్రాక్ మీద పెట్టారని అర్థం. ఈ నాలుగు రోజుల సదస్సులో ప్రపంచ ప్రఖ్యాత కంపెనీల అధిపతులు, సీఈఓలు అందరితోనూ చర్చలు జరిపారు chandrababu naidu గారు, లోకేష్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బృందాలు కూడా. ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీ కాగ్నిజెంట్ ఆంధ్రప్రదేశ్ నుంచి కార్యకలాపాలు ప్రారంభిస్తామని చెప్పింది. హెచ్సిఎల్ కూడా విస్తరణకు వెళ్తున్నాం, ఇంకో పదివేల ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్లో కల్పిస్తామని ప్రకటించింది. సో ఏంటంటే ఈ సదస్సు ద్వారా భారీగా ఎంఓయూలు కుదరకపోయినా ఒక సానుకూల వాతావరణం అయితే ఆంధ్రప్రదేశ్లో ఉందనేది పారిశ్రామికవేత్తలకు తెలియజేశారు. ఇక్కడ ఐదేళ్ల విధ్వంసకర పాలన తర్వాత ఏపీ is back అని చెప్పడానికే దావోస్కి వచ్చామని లోకేష్ చెప్పడం కూడా అది సందర్భోచితంగా ఉంది, నూటికి నూరు శాతం నిజం అది. ఎందుకంటే ఏపీ is back అని చెప్పడానికి నూటికి నూరు పాళ్ళు నిజం ఎందుకు అంటున్నాం అంటే, ఈ ఏడు నెలల్లో ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి ఆంధ్రప్రదేశ్కి. గ్రీన్ హైడ్రోజన్ రంగంలో కానీ, పెట్రోకెమికల్ రంగంలో, ఇనుము ఉక్కు రంగంలో, వీటిల్లో అన్నిట్లో కలిపితే దాదాపు నాలుగు లక్షల కోట్ల పైన పెట్టుబడులు వచ్చినాయి. కాబట్టి ఏపీలో పారిశ్రామిక అభివృద్ధి రాబోయే నాలుగేళ్లలో వేగంగా జరుగుతుందనటం ఎలాంటి సందేహం లేదు. ఈ దావోస్ వేదిక ద్వారా ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ని పెంచడంలో chandrababu naidu గారు సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు.
Like, share and subscribe to Rajaneethi channel.